ఈ మెసేజ్ ఎంత బాగుందో చదవండి. పాలను బాధ పెడితే పెరుగు వస్తుంది, పెరుగును సతాయిస్తే వెన్న వస్తుంది, వెన్నను కష్టపడి చిలికితే నెయ్యి వస్తుంది. పాల కంటే పెరుగు విలువ ఎక్కువ, పెరుగు కంటే వెన్న విలువ ఎక్కువ, వెన్న కంటే నెయ్యి విలువ ఎక్కువ. కానీ ఈ నాలుగింటి రంగు తెలుపే. దీని అర్థం ఏమిటంటే మాటి మాటికి దుఃఖం, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా ఏ వ్యక్తి రంగు మారదో సమాజంలో ఆ వ్యక్తికే విలువ ఉంటుంది. పాలు ఉపయోగపడేవే, కానీ ఒకరోజు కోసమే, తరువాత అవి పాడైపోతాయి. పాలల్లో ఒక చుక్క మజ్జిగ వేస్తే అది పెరుగు అవుతుంది, కానీ రెండు రోజులే ఉంటుంది. పెరుగుని చిలకడంతో వెన్న వస్తుంది, ఇది కూడా మూడు రోజులే ఉంటుంది. వెన్నని కాచినప్పుడు నెయ్యి వస్తుంది, నెయ్యి ఎప్పుడూ పాడవ్వదు. ఒక్క రోజులో పాడయ్యే పాలలో ఎప్పుడూ పాడవ్వని నెయ్యి దాగి ఉంది. అదేవిధంగా మీ మనసు కూడా లెక్కలేనన్ని శక్తులతో నిండి ఉంది. దానిలో మంచి ఆలోచనలను నింపి మీకు మీరే చింతన చేయండి. ఏ సమస్య వచ్చినా ఇలానే విశ్లేషించి చూడండి. మీరు ఎప్పుడూ ఓడిపోరు, ధైర్యశాలి అవుతారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.